Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్అధ్యక్షులు మొలుగురిసదయ్యఆధ్వర్యంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు వైనాడ్ పార్లమెంటు లోక్సభ మెంబర్ శ్రీమతి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి ఒకరినొకరు కేక్ తినిపించడం జరిగింది. ప్రజలకు కేకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ బ్లాక్ అధ్యక్షుడు మాట్లాడుతూ శ్రీమతి సోనియా గాంధీ రాబోయే రోజుల్లో ఉన్నత పదవులకు చేపట్టాలని, వారి నానమ్మ లాగా దేశానికి సేవ చేయాలని కోరుకుంటూ మరియు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా వారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పునగంటి రవీందర్, ఎర్రం సతీష్ రెడ్డి, మొహమ్మద్ సజ్జు, ఐత రమేష్, బుర్రా కుమార్ గౌడ్, దొంగల పగా భాస్కర్, తోట స్వప్న, పిడుగు భాగ్య, పొనగంటి విష్ణు, గుల్లి సౌమ్య, పరికిరాల శ్రీకాంత్, కొలుగురి శ్రీనివాస్, పొనగంటి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రియాంక గాంధీ గారి నాయకత్వం! ప్రియాంక గాంధీ గారి నాయకత్వం! ప్రియాంక గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
పుట్టినరోజు సందర్భంగా ఇలా భారీ ఎత్తున ఇలా సదన్న, మూలుగురు సదన్న ఆధ్వర్యంలో ఇలా మోత్కులగూడెం చౌరస్తాలో ఇలా కేక్ కోయడం జరిగింది. దాని సందర్భంగా ప్రియాంక గాంధీ ఆరోగ్యాలతోటి, ఆయు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పనని కోరుకుంటున్నాను.
ఈరోజు బ్లాక్ కాంగ్రెస్అధ్యక్షులు మొలుగురిసదయ్య గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌక్ వద్ద గౌరవ శ్రీ వైనాడ్ ఎంపీ, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రియాంక గాంధీ వాడ్రా గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు తొలిసారిగా ఎంపీగా వైనాడ్ నుండి ఎన్నిక కావడం, అదేవిధంగా శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్లో మహిళల పక్షాన వారు తనదైన శైలిలో గొంతును వినిపించి మహిళలు ఎక్కడ కూడా తక్కువ కాదని చూపించడం జరిగింది. వారు చేసిన పోరాటంలో వారిపై కేసు కూడా పెట్టడం జరిగింది. ఇలాంటి ప్రియాంక గాంధీ గారిపై ఎన్ని కేసులు పెట్టినా కూడా వెనక అడుగు వేయకుండా ముందుకు సాగే విధంగా వారు వారి ధైర్యశాలిని చూసి యావత్ దేశమంతా కూడా మహిళలు అంతా కూడా యువత అంతా కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతారని ఆశిస్తూ వారికి హుజురాబాద్ నియోజకవర్గ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఈ దేశానికి వారి అమ్మమ్మ గారు ఇందిరాగాంధీ గారు ఏ విధంగా అయితే సేవలు అందించారో వారు కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
మా ప్రియతమ నాయకురాలు, All India Congress Party general secretary, Wayanad parliament member అయిన శ్రీమతి ప్రియాంక గాంధీ గారి జన్మదినోత్సవం సందర్భంగా జమ్మికుంట పట్టణంలో కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ మరియు యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, ఎస్సీ సెల్, బీసీ సెల్ మరియు హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ, బ్లాక్ బి కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, ఉన్నత పదవులు చేపట్టాలని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.